Hi friends, welcome to my channel. మిత్రాని మనీషా, ఇది తప్పు మిత్ర, నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు. తప్పు చేసింది మనిద్దరం, కానీ లక్ష్మికి శిక్ష ఎందుకు? పార్టీ ఎందుకు జరుపుకోనంటున్నావు? నువ్వు ఖచ్చితంగా ఈవినింగ్ వెడ్డింగ్ డేని జరుపుకొని తీరాల్సిందే అని మనీషా అంటుండగా, లక్ష్మికి శిక్ష వేయట్లేదు, నాకు నేను శిక్ష వేసుకుంటున్నాను అని మిత్ర అంటుండగా, ఇది నువ్వు నీకు వేసుకునే శిక్ష కాదు మిత్ర, నువ్వు లక్ష్మికి వేసే శిక్ష. మనిద్దరం తప్పు చేస్తే లక్ష్మి ఏం పాపం చేసిందని వెడ్డింగ్ డేని క్యాన్సిల్ చేస్తున్నావు? ఇప్పుడు తను నార్మల్ హౌస్ వైఫ్ కాదు, తన పెద్ద బిజినెస్ ఉమెన్ అవార్డు కూడా తీసుకుంది. తన మ్యారేజ్ డే అందరికీ తెలుసుంటుంది. కాబట్టి రేపు మీ ఇద్దరి మ్యారేజ్ డే గనక జరగలేదు అన్న న్యూస్ బయటికి వెళ్తే గాసిప్స్ వినబడతాయి. ఆ గాసిప్స్కి మనం సమాధానం చెప్పలేము. మన మధ్య ఏదో జరిగిపోయిందని పుకార్లు వస్తాయి. ఆ పుకార్లకి సమాధానం చెప్పడం కన్నా ఈరోజు నువ్వు వెడ్డింగ్ యానివర్సరీని జరుపుకోవడం బాగుంటుంది మిత్ర. లక్ష్మిని కూడా హ్యాపీగా చూసుకున్నట్టుంటుంది. నేను తలదించకుండా నాకేం కావాలో నీకు తెలుసు మిత్ర, నువ్వేం చేయాలో అది చేయి, కానీ లక్ష్మిని బాధ పెట్టకు అని మనీషా మెల్లిగా వెన్నెపూస్తూ ఉంటుంది మిత్రకి. ఇక మిత్ర అసహ్యంగానే అలాగే అని అనేస్తాడు. ఇక మనీషా బయటికి రాగానే దేవయాని మనీషా దగ్గరికి వెళ్ళి, ఏంటి చెప్పు, నిజంగానే మిత్ర ఒప్పుకున్నాడా అని అడుగుతుండగా, ఓహో ఎందుకు ఒప్పుకోడు, నేను చెప్పుకున్నాక ఖచ్చితంగా ఒప్పుకొని తీరుతాడు, నేను చెప్పిన మాటలు అటువంటివి అని మనీషా గొప్పలు పోతూ ఉంటుంది. ఇక లక్ష్మి పార్టీకి చక్కటి లైట్ పింక్ కలర్ శారీ కట్టుకొని, లూజ్ హెయిర్తో పాపిటన కుంకుమ పెట్టుకొని, నెక్లెస్ వేసుకొని, 16 ఆనాల ఆడపడుచులాగా చక్కగా రెడీ అవుతూ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉండగా మనీషా అక్కడికి వస్తుంది. లక్ష్మిని చూసి కుళ్ళుకుంటూ ఇలా అంటుంటుంది, ఇప్పటిదాకా మనం ఆడిన గేమ్స్లో నాదే పై చెయ్యి, కానీ ఈసారి ఫేత్ తిరగమారింది, ఇప్పుడు నీ మీద నాది పై చెయ్యి అని అంటూ అక్కడున్న బెడ్ పైన దర్జాగా కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటుంది మనీషా. కానీ మనీషాని ఏ మాత్రం కేర్ చేయకుండా చక్కగా రెడీ అవుతూ ఉంటుంది లక్ష్మి. మనీషా ఇలా అంటుంటుంది, ఇంకా నీకు పొగరు దిగలేదన్నమాట, ఇప్పుడైనా నువ్వు నన్ను అర్థం చేసుకో, ఇప్పుడు నేను ఏది చెప్తే మిత్ర అది చేస్తాడు, నేను బాగా మిత్రాన్ని ట్యూన్ చేశాను. ఈరోజు నువ్వు జరుపుకునే వెడ్డింగ్ డే పార్టీ నా భిక్ష, నేను మిత్రకి చెప్తేనే మిత్ర వెడ్డింగ్ డే పార్టీకి రావడానికి ఒప్పుకున్నాడు, ఇది నా భిక్ష నీకు అని అంటూ ఉంటుంది మనీష. ఓహో అవునా, అసలు ప్లాన్ చేసిందే నేను, నీ చేత మిత్ర గారిని ఒప్పించిందే నేను, నీకెవరు చెప్పారు? చిన్నత్తయ్య గారే కదా, చిన్నత్తయ్యని రెచ్చగొట్టిందే నేను. చిన్నత్తయ్య గారు స్విచ్ అయితే నువ్వు బల్బువి, మా ఆయన గారు వెలుగు. రేపు పార్టీలో వెలుగంతా పరుచుకుంటుంది. మేము చక్కగా ఎంజాయ్ చేస్తాం. ఈరోజు వెడ్డింగ్ డే ఫంక్షన్కి నేను నీకిచ్చే గిఫ్ట్ ఇదే. నేను నిన్ను బురిడి కొట్టించి మిత్ర గారిని పార్టీకి ఒప్పించాను. ఇది నా ప్లాన్, నీ ప్లాన్ కాదు. నిన్ను రెచ్చగొట్టి నేనే అలా చేయించాను అని అంటూ నాలుక మడత పెట్టి వేలు చూపిస్తూ ఇకపై నుండి ఇటువంటివి జరిగి తీరుతాయి అని అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి లక్ష్మి వెళ్ళిపోగానే తెల్ల ముఖం వేసుకుంటుంది మనీష. అప్పుడే దేవయాని లోపలికి వచ్చి, ఏంటి లక్ష్మికి వార్నింగ్ ఇచ్చావా, ఎడాపెడా కడిగేశావా, ఈ వెడ్డింగ్ డే పార్టీ నీ భిక్ష అని చెప్పేశావా అని లోడా లోడా వాగుతూ ఉంటుంది దేవయాని. అప్పుడు మనీష దేవయాని గొంతును పట్టుకొని, ఛీ, ఇంత చెత్త పని చేస్తావనుకోలేదు, అది నీ ప్లాన్ కాదు లక్ష్మి ప్లాన్, కావాలని నన్ను బురుడి కొట్టించి మిత్రాని పార్టీకి ఒప్పించేలా చేసింది అని మనీష అనగానే, అయ్యయ్యో అది లక్ష్మి ప్లానా, ఇంకా నా తెలివితేటలతో నేను వేసుకున్న ప్లాన్ అనుకున్నానే అని దేవయాని అమాయకంగా అంటూ ఉండగా, ఇంకొకసారి నాకు ప్లాన్ చెప్తే మాత్రం నేను ఊరుకోను అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవయాని మనసులో, ఛీ నేను సైంటిస్ట్ని కాలేదు, లేదంటే రాకెట్స్ కూలిపోయేవి అని తిట్టుకుంటూ ఉంటుంది. రండాంటీ, ఇంకా పార్టీ ఆపడానికి మనం చాలా పనులు చేయాలి అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక ఫంక్షన్ హడావుడి మొదలవుతుంది. అందరూ చక్కగా రెడీ అయి ఉంటారు. పిల్లలిద్దరూ మైక్లు పట్టుకొని యాంకర్స్లా వ్యవహరించడానికి సిద్ధమైపోతారు. Welcome welcome welcome. ఈరోజు మా అమ్మ నాన్న వెడ్డింగ్ డే పార్టీకి వచ్చిన గెస్ట్లందరికీ ఇదే మా welcome. ఈరోజు మేమే పార్టీకి యాంకర్స్లా ఉండబోతున్నాము అని పిల్లలు ముద్దు ముద్దుగా ముచ్చట ముచ్చటగా మాట్లాడుతూ ఉండగా వివేక్ జానుతో ఇదంతా నీ ఐడియానా అని అడుగుతుండగా, లేదు వాళ్ళే ఏదో సెలబ్రేట్ చేస్తున్నట్టున్నారు అని జాను నవ్వుతూ ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి నేర్పించినట్టుంది అని దేవయాని అంటూ ఉండగా, లేదు ఇదంతా వాళ్ళ ఆలోచనే అని అంటూ ఉంటుంది మనీష. ఇక పిల్లలు ఎంత బాగున్నారా చూడు అని ఆ పెద్దావిడ జయదేవ్ నందన్తో అంటూ ఉంటుంది. ఇక ఆ పిల్లలిద్దరూ ఇప్పుడు పెళ్లి జంటని ఇక్కడికి పిలవబోతున్నాం. మిస్టర్ అండ్ మిస్సెస్ మిత్రానందన్ గారు, లక్ష్మీ మిత్రానందన్ గారు ఇక్కడికి రావాలి అని పిల్లలు క్లాప్స్ కొడుతూ అందరినీ క్లాప్స్ కొట్టమంటూ పిలుస్తూ ఉండగా, ఇక మిత్ర దిగులుగా వస్తుండగా లక్ష్మి ఆనందంగా మిత్ర చేయిని పట్టుకొని కొత్త జంటలా కిందికి దిగి వస్తూ ఉండగా అక్కడ వాళ్ళ గెస్ట్ల ఆనందాల క్లాప్స్తో వెలిగిపోతూ ఉంటుంది ఇల్లు. ఇక కిందికి రాగానే ముందు మీకు కొన్ని క్వశ్చన్స్, ఆ తర్వాత డ్యాన్స్ పార్టీ, ఆ తర్వాత కేక్ కటింగ్ అని పిల్లలు సింపుల్గా చెప్పేస్తారు. ఇక లక్కీ లక్ష్మిని ఇలా అడుగుతుంటుంది, ఇది మీ ఎన్నో యానివర్సరీ అనగానే 8th anniversary అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా కొన్ని క్వశ్చన్స్ లక్కీ అడుగుతుండగా చకచక ఆన్సర్స్ చెప్పేస్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు జున్ను, ఏంటి మీరే ఆన్సర్ చెప్తున్నారు, మీ శ్రీవారు నోరు విప్పరా అని జున్ని అడుగుతూ ఉండగా ఇక లక్ష్మి సైలెంట్గా మిత్ర వైపు చూస్తుంటుంది. ఇంకా మిత్ర గిల్టీ ఫీలింగ్లోనే ఉంటాడు. అప్పుడు జున్ను మిత్రాని ఇలా అడుగుతుంటాడు, ఏంటి మిత్రానందన్ గారు మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడుగుతుండగా ఒక్క నిమిషం ఆలోచించిన మిత్ర అరేంజ్డ్ మ్యారేజ్ అని చెప్పేస్తాడు. ఇక ఓహో అవునా, అంతేనా, అంటే మీ వైఫ్ని మీరు లవ్ చేయలేదా అని అడిగేస్తాడు జున్ను. ఇక మిత్ర ఆ మైక్ని అందుకొని కాస్త మూడ్ చేంజ్గా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఫస్ట్ అరేంజ్ మ్యారేజ్ చేసుకొని ఆ తర్వాత నా వైఫ్ని నేను లవ్ చేశాను అని అంటుంటాడు మిత్ర. ఇక చిన్నగా అక్కడ ఆనందాలు విరుస్తాయి. మిత్ర ముఖంలో కూడా ఆనందం వస్తుంది. ఇక జున్ను మరికొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉండగా మిత్ర చక్కగా ఆన్సర్స్ చెప్పేస్తూ ఉంటారు. ఇక అది చూసిన మనీష కుళ్ళుకుంటూ ఉండగా మిత్ర కూడా మారిపోయాడు. గిల్టీ ఫీలింగ్ పోయింది. లక్ష్మి నవ్వుతుంది. పార్టీ సక్సెస్, నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడగ్గా మనీషా పక్కకి వెళ్ళి తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి తొందరగా ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ సిచ్యువేషన్ అంతా వివరిస్తుంది మనీషా. 5 మినిట్స్లో అక్కడికి వస్తాం అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పేస్తారు. ఇక ఇప్పుడు డ్యాన్స్ పార్టీ, ముందుగా మీరు డ్యాన్స్ చేయాలి అని మిత్ర లక్ష్మీలని అడుగుతుండగా లేదు లేదు మా వెడ్డింగ్ డే రోజు మేమే చేయాలా, మీరు చేయండి అని లక్ష్మి అంటూ ఉంటుంది పిల్లల్ని. ఇక మిత్ర కూడా అవును మీరే చేయాలి అనగానే ముందుగా పిల్లలు డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత జాను వివేక్, ఆ తర్వాత ఆ లక్ష్మి మిత్రానందన్ చక్కటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. ఆ తర్వాత నేను డ్యాన్స్ చేస్తాను అని అంటూ దేవయానిని లాగి రాజేశ్వరి కూడా డ్యాన్స్ చేస్తుంది. ఆ తర్వాత జయదేవ్ నందన్ డ్యాన్స్ చేస్తూ వాళ్ళ కొడుకులు ఇద్దరినీ పిలిచి స్టెప్ లేపిస్తూ ఇది ఫ్యామిలీ పార్టీ అని అంటూ ఫ్యామిలీ అందరితో కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. అది చూసి కుళ్ళుకుంటూ మళ్ళీ మనీషా పక్కకు వెళ్ళి ఫ్రెండ్స్కి కాల్ చేయగా 5 మినిట్స్లో వస్తున్నాం అని వాళ్ళు చెప్పేస్తారు. ఇక కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. కేక్ కట్ చేసి లక్ష్మికి మిత్ర తినిపించబోతూ ఉండగా అప్పుడే ఫ్రెండ్స్ లోపలికి వస్తూ క్లాప్స్ కొడుతూ నువ్వు మంచి ఫ్రెండ్ అనుకున్నావు మిత్ర, కానీ బెస్ట్ యాక్టర్వి కూడా అని అనగానే మిత్ర ముఖం చిన్నబోతుంది. ఇక లక్ష్మి కూడా వాళ్ళని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు లక్ష్మి వాళ్ళని ఎలా ఎదుర్కొని మిత్రాని ఇంటి పరువుని కాపాడనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.